హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పరిగి ప్రాంతంలో కొంతమంది కళాకారులు గత ప్రభుత్వం అన్యాయం జరిగింది, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని కొంచెం పోరాటం చేస్తూ ఉన్నారు. ఒకసారి ఏ విధంగా వాళ్ళు వాళ్ళ యొక్క ప్రస్తావన ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా తెలంగాణ ఉద్యమంలో పనిచేశారు, నిజంగా ఎందుకు అన్యాయం జరిగింది, ఇప్పుడున్న ప్రభుత్వం ఎందుకు వాళ్ళని వికారాబాద్లో ఉన్నట్టు ప్రాంతమే కాకుండా ప్రతి జిల్లాలో ఉన్నటువంటి కళాకారులు చాలామంది ఉన్నారు, మాకు కూడా న్యాయం జరగాలి, మేము కూడా న్యాయం జరగకపోతే పోరాటానికి సిద్ధంగా ఉంటున్నామని అంటున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం.
మరుగున పడ్డ కళాకారులు మరి ఈరోజు ఏం జరుగుతుంది, ఏ ఏ- ఏ విధంగా ఉన్నారు కళాకారులు, వాళ్ళ బతుకులేందని వివరంగా మరి జనాలందరికీ ప్రపంచానికి చూపిస్తున్న మధు టీవీకి, డైరెక్టర్ మదన్నకి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ అవకాశం వస్తుందా నాకు, ఈ అవకాశం ఎవ- నా నేను ఈ విధంగా నా బాధను చెప్పుకోవాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. కానీ మదన్న ఈరోజు అవకాశం ఇచ్చారు కాబట్టి మదన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఈరోజు కళాకారులను వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటికి తీసుకురావడానికి చాలామంది ఒప్పుకుంటలేరు, అసలు వాళ్ళకి ఇష్టం కూడా ఉండదు. కానీ ఈరోజు మరుగున పడ్డ కళాకారులను వాళ్ళ టాలెంట్ని వెలికి తీసి మరి ప్రపంచానికి చూపిస్తున్నాం అన్న. అందుకే ఈ మధు జేటీవీ ఛానల్ వాళ్ళకు ఛానల్కి రుణపడి ఉండాలి కళాకారులందరూ. మరి ఈరోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కళాకారులము, తెలంగాణ కోసం జీవితాలను సర్వనాశనం చేసుకున్న కళాకారులం చెప్పుకోవాలంటే మరి ఆ, చదువు సంకనాకిపోయిందన్న, సంసారాలు పాడు చేసుకున్నాం, అంతా ఆగమాగమైన పరిస్థితులు మావి. మరి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నాము. ఏదైనా ప్రోగ్రామ్ చేసుకుందామంటే ప్రోగ్రామ్స్ లేవు, ఏ- చేసుకుని బతుకుదామంటే ఏ ఉపాధి లేకుండా ఉన్నాము. దయచేసి గత ప్రభుత్వం మమ్మల్ని గుర్తించలేదు, మమ్మల్ని చాలా అన్యాయం చేసిర్రు. ఆ, ఈ ప్రభుత్వం అన్నా మమ్మల్ని గుర్తించి మరి టీఎస్ఎస్లో స్థానం కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. మరి మాది ప్రత్యేకంగా వికారాబాద్ జిల్లాలో ఇప్పుడు సీఎం జిల్లా, స్పీకర్ జిల్లా మాది. నిజంగా ఉ- పోరాడిన వాళ్ళు ఎవరు, ఉద్యమం కోసం తన జీవితాన్ని నాశనం చేసుకున్న కళాకారులు ఎవరనేది ప్రత్యేకంగా ఉద్యమాల కోసం చేసిన కళాకారులను గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. దయచేసి ఈ మధు టీవీ ద్వారానన్నా మాకు న్యాయం జరుగుతుందని మా వికారాబాద్ జిల్లాలో ఉన్న సమస్యను నాకు వివరంగా చెప్పుకోవడానికి తన ఛానల్లో నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి బయటికి తీయాలి, వీళ్ళ బాధలను బయటికి తీయాలని చెప్పేసి ఈరోజు Madhu channel, Madhu JTV channel వాళ్ళు మరి మమ్మల్ని ఆదరించిర్రు.
ఈరోజు ఈ అవకాశం
ఈ మధు జేటీవీ ఛానల్ అన్న చూసి కనుక కనికరించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా రేవంత్ రెడ్డి సార్ని కోరుకుంటున్నాం. సార్ మాది ఎక్కడనో కాదు సార్, మీ మీ జిల్లానే, మీ నియోజకవర్గమే, ఇక్కడనే ఇక్కడనే ఉన్న కళాకారులం సార్. దయచేసి మమ్మల్ని ఆదుకోండి సార్. కళాకారులను చూడండి సార్, కళాకారులు చాలా చిన్న జీవితాలు, చాలా చిన్న జీవితాలు సార్. ఏదో ఆశిస్తలేం, మాకు పదవులు వద్దు, ఏం వద్దు సార్, మాకు ఉద్యోగం ఇప్పియండి. గత రెండు వేల ఏడు నుంచి మరి ఉద్యమం చేసుకుంటా చదువు చదువు గిట్ట పాడు చేసుకొని ఈరోజు చదువు ఏదైనా జాబ్ కొట్టుకున్నామంటే గిట్ట నెత్తిలో ఒక ముక్క ఎక్కని పరిస్థితులు ఉన్నాయి సార్ మాకు. కాబట్టి మా లాంటి వాళ్ళను, ఉద్యమాలు చేసిన వాళ్ళను గుర్తించి మాకు ఆదుకోవాలని ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. ప్లీజ్ సార్ మమ్మల్ని ఆదుకోండి.